BSR వార్తలకు స్వాగతం. మార్నింగ్ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామంలో మార్నింగ్ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. ఇందిరమ్మ ఇల్లుల నిర్మాణం పురోగతి, గ్రామంలో పలు సమస్యలపై క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
6 ఏళ్ళ నుంచి ఏ ఇంట్లో ఉంటున్నావు?
అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను.
అందరు పోయి ఇంట్లో.
ఒక ఇంట్లో ఉంటున్నాను సార్.
ఇప్పుడు సొంత ఇంటి కల నెరవేరింది.
సొంత కల నెరవేరింది సార్.
4 లక్షలు ఉన్నాయా?
పడ్డాయి సార్, 4 లక్షలు పడ్డాయి.
ఇంకా లక్ష వచ్చే ఉంది.
అవును సార్.
గృహప్రవేశం వరకు లక్ష ఇప్పిస్తాం.
అవును సార్.
Very good. 100 పైన స్టార్ట్ అయినాయి. అట్లా అన్నిట్లో ఎన్ని స్లాబ్లు పడ్డాయి? స్టార్ట్ అయినా బాగానే స్టార్ట్
అట్లా ఒక 10.
ఏమున్నా సంఘాల నుంచి ఇవి గడిపి మరి, ఎందుకంటే వీళ్ళు కట్టేది కాదు కదా, మనం కట్టేది కదా. గవర్నమెంట్ ఎప్పుడు బిల్లు పంపిస్తారు. ఏది వివోకి ఏది ఇంకా సిమెంట్ పంపిస్తుంది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. అరే రాజు వాళ్ళ అమ్మ చనిపోయి వాళ్ళ అమ్మ ఇల్లు మీదేనా? ఇల్లు స్టార్ట్ అయితే నడుస్తుందా? చూద్దాం. లెంట లెవెల్ తీసుకోలే మళ్ళా.
అంటే ఇంకా అది కాలే కదా సార్. అంటే
మంచిగా ఉంది సార్. ఇచ్చిండు సార్, మంచిగా సార్ ఇచ్చిండని సంతోషపడి కట్టుకుంటున్నాం కదా.
తొందరగా కంప్లీట్ చేయమ్మా. బీస్ బిల్లు వచ్చిందా?
వచ్చింది. చెల్లి అన్నం ఇచ్చినావు, సంతోషం.
మరి తొందరగా కట్టి గ్రూప్ ప్రైజ్ చేస్తే నాకు సంతోషం.
చేస్తాం.
కట్టు. సంఘంలో ఉన్నావా?
ఉన్నా.
సంఘం కూడా అమౌంట్ తీసుకున్నావా?
తీసుకోలే ఇంకా, తీసుకోవాలి.
తీసుకో మరి. సంఘంలో ఏమైందిరా చల్ల తీసుకో. నేను కూడా సాయం చేస్తాను. తొందరగా కట్టు మరి.
సరే.
రైట్. బీస్ మీట్ ఎంత లేపినావు ఎందుకు అంత ఇటు? మంచిగా అనిపిస్తుందా మన గవర్నమెంట్ వచ్చినాక?
మంచిగా అనిపిస్తుంది.
కేసీఆర్ మంచిగా ఉండనా, మనం మంచిగా ఉండనా? ఇంత బోయరం పెడితే
అనిపిస్తుంది.
మీకంటే ఎక్కువ సార్.
ముందుగా స్టార్ట్ చేస్తే నీకే.
ఎక్కువ సార్, తాపిస్తాం మేము.
ఏ పోల్ షిఫ్ట్ అయినా డబ్బులు అడుగుతున్నట్టు చాలా డబ్బులు డిమాండ్ చేస్తున్నట. వీళ్ళంతా ఇందిరా వీళ్ళంతా పేదోళ్ళు కానీ ఎందుకు డబ్బులు చేస్తున్నారు?
నేను ఎస్సీ గారు చెప్పి ఎస్సీ గారు యాక్టివ్ పనిచేస్తున్నాడు, మీరు ఇట్లా కంప్లైంట్ రావద్దు. సరే మెటీరియల్ కావాలంటే నేను మెటీరియల్ ఇప్పిస్తా. ఇప్పుడు పేదోళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు మనం కూడా సాయం చేయాలి కదా. ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడున్నావు? అరే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాము, ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ వస్తున్నప్పుడు అధికారులు లేకపోతే ఎట్లా? సార్ ఎందుకు సారీ, మనం బాధ్యతగా పనిచేయాలి కదా. సార్ ఎందుకు? అందరు సారీ నేర్స్తారు నీ సారీ పాడు. కానీ నేను ఈ గ్రామంలో ఇప్పుడు నేను ఈ గ్రామంలో ఎన్ని ఉన్నాయో నీకు షార్ట్ అవుట్ చేస్తా. ఇమీడియట్ షిఫ్టింగ్ పెట్టి నీకు ఏమైనా షిఫ్టింగ్ అమౌంట్ కావాలంటే నేను ఎస్సీ చెప్పి ఇప్పిస్తా. కానీ డిపార్ట్మెంట్ మీద చాలా చెడ్డ పేరు వస్తుంది, ప్రతిదానికి డబ్బులు అడుగుతున్నట. నేను ఇలా సీరియస్గా కలెక్టర్ చెప్తే ఎవరైనా తీసుకుంటే మాత్రం సస్పెండ్ అవుతారు. మీకు దానికి మెటీరియల్ ఏమైనా కావాలంటే చెప్పు, నేను గవర్నమెంట్ నుంచి నేను ఇప్పిస్తా. ఇవాళ ఈరోజు మనం ఇవన్నీ ఫైండ్ అవుట్ చేద్దాం. వారంలో షిఫ్టింగ్ చేసి ఏమైనా ఉంటే నేను పేమెంట్ పెట్టిస్తా. Right, okay. ఇల్లు పేరు రాసుకోయ్యా.
గడ్డ మీద
పిల్లలు తీసుకుని వచ్చి ఏడ్చింది. అయితే నేను దాంట్లో మన రిజెక్టెడ్ దాంట్లో క్యాన్సిల్ ఓకే రైట్ రైట్.
యాడ్ చేపించి ఇప్పించాను సార్, పెట్టించాను.
ఎన్ని బిల్లు వచ్చింది చెల్లె?
బిల్ వచ్చింది సార్.
ఒక బిల్లు వచ్చిందా? అంటే లెంటల్ క్యాప్చర్ చేయాలి ఇంకా?
నిన్ననే క్యాన్సిల్ నిన్ననే
అయిపోయింది కదా, నిన్న క్యాప్చర్ చేసాడా?
మండే పడుతుంది సార్.
వస్తుంది. ఓకే, తొందరగా కట్టుకో.
మండే పడుతుంది
సార్. నా పిల్లలకు ఒక నీడు ఉండాలనేది. నాకు అసలు ఇల్లు రాలేదు. పేపర్ చేతికి ఇచ్చే టైంలో మైగ్రేటెడ్ అనగానే ఏడ్చిన సార్ నేను. సార్ దగ్గరికి వెళ్ళగానే ఇమీడియట్గా మా సెక్రటరీ సార్ చాలా కష్టపడ్డారు సార్. సార్, సెక్రటరీ సార్ అసలు నేను చెప్పలేను సార్ మాటలు కూడా.
రైట్, సొంత తొందరగా కంప్లీట్ చేయి, మళ్ళీ గృహ ప్రవేశంగా వస్తుంది చెల్లె.
చాలా thanks ఖచ్చితంగా.
రైట్ అమ్మా, నీ పేరేం పేరా?
Thank you so much.
Loukya. నీ పేరా? ఏం చదువుతున్నావు? వెరీ గుడ్, బాగా చదువురే. ఎంత వచ్చింది? రెండు వచ్చినా బిల్లు కూడా వచ్చిందా? రెండు బిల్లు వచ్చినాయా? మరి రెండు బిల్లు వస్తే స్పీడప్ చేయి. సంఘంలో తీసుకున్నావా?
కొడుతున్నారు, చెట్ల కొడుతున్నారు స్లాబ్.
ఇదివరకు పాత ఇల్లు ఉండేనా? అప్పుడు కేసీఆర్ కట్టిస్తాడు, కట్టించిండా? ఎట్లా సంతోషం ఉందా మరి? అంతేనా?
మన పార్టీ కోసం కష్టపడి తిరిగిండన్న మనం ఎలక్షన్ అప్పుడు ఖచ్చితంగా పెద్ద మనిషి.
తొందరగా కట్టు. ఇక్కడ చూసినావు కదా బాలు, పార్టీ లేదు ఇట్లేదు, ఎవరికి ఇల్లు అవసరం ఉంటే వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిందే. ఈ గవర్నమెంట్ సిస్టమ్ ప్రజాపాలన అందుకే. తొందరగా కంప్లీట్ చేయి. చూసుకుంటాడా?
అల్లుడు మంచిగా ఊళ్ళోనే ముగ్గురు బిడ్డలు.
మంచి అల్లుడు దొరికిండు. ఆహా, అందుకే ఇల్లు తొందర అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది సార్. మీ సహకారం BJP
నువ్వే పార్టీ? BJP. చూసినావా? బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా సిపిఐ అయినా మతం లేదు, కులం లేదు, పార్టీ లేదు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇయ్యలేదు అన్నాడు సార్, ఇయ్యలేదు, ఒక్కటి గిట్ల ఇయ్యలేదు, ఇయ్యలేదు.
కేసీఆర్ ఇచ్చిండా? ఈ ఊళ్ళో అన్ని ఇల్లు కట్టిస్తున్నాడు కదా, ఎన్ని ఇచ్చిండు ఈ ఊళ్ళే? ఒకటి కూడా ఇవ్వలే.
ఉన్న రోడ్లన్నీ ఖరాబ్ చేసి
ఉన్న రోడ్లు అన్ని తీసేసిండు.
తిరిగిండు, ప్రతి ఒక్క కాలనీ తిరిగిండు.
కాలనీ కూడా
ఉన్నది మంచిగా
ఇల్లు తిరిగిండు,
మొత్తం తిరిగిండు.
కాలనీకి అందరు డెవలప్ చేస్తారా?
ఇల్లు తిరిగాడు.
భోజనాలు పెట్టినప్పుడు అందరు.
స్కూల్ అంతా కూలగొట్టిండు.
స్కూల్ మొత్తం కూలగొట్టేసిండు. అందరికి ఇల్లు సార్.
ఓకే, ఇండ్లు కంప్లీట్ అయినాక స్కూల్ కూడా ఫండ్ పెట్టిద్దాం, చేపిద్దాం. నీ పేరు తమ్ముడు?
నా పేరు మాధవ్.
గడ్డ మీద మధు బీజేపీ అట. అయినా బీజేపీ అయినా నాకు ఇల్లు వచ్చింది సార్ అని సంతోషం వ్యక్తం చేస్తాడు. ఇది ప్రజాపాలన. పార్టీలు లేదు, కులం లేదు, మతం లేదు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం. దీని వాసాల మరిలో 150 ఇళ్లకు 120 ఇళ్ళు స్టార్ట్ అయినాయి. వాటి పురోగతి గురించి అందరు అధికారులు కూడా చాకచక్యంగా బాగా పనిచేసి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు త్వరితగత పూర్తి చేయాలి. పాపం పేదోళ్ళు 10 ఏళ్ళ నుంచి సొంతింటి కల నెరవేరలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక సొంతింటి కల నెరవేరిందని బీజేపీ అయినా తమ్ముడు రేవంత్ రెడ్డి గురించి చాలా చక్కగా మంచి ముఖ్యమంత్రి, మంచిగా పాలన చేస్తుందని చెప్తుంది కాబట్టి thank you రాజు.
Thank you sir.
మరి thanks ఎప్పుడు కాదు, గృహప్రవేశం చేయి, నీ బట్టలు ఏడ తీసుకొని వస్తా.
చేస్తా సార్, ఖచ్చితంగా మీరు రావాలి సార్. మీరు వచ్చిన రోజే గృహప్రవేశం.
రైట్.